ఆధ్యాత్మిక వైభవంగా వరలక్ష్మీ వ్రతం, పేద మహిళలకు చీరల పంపిణీ చేసిన దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ నంద్యాల జిల్లా అధ్యక్షుడు అన్నం నాగమల్లేశ్వర రెడ్డి. శీరివెళ్ల మండల పరిధిలోని కోటపాడు గ్రామంలో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నాలుగవ శ్రావణ శుక్రవారం శుభ సందర్భంగా వరలక్ష్మీ వ్రతం అత్యంత ఆధ్యాత్మిక వైభవంగా జరిగింది. గ్రామంలోని ఎస్సీ కాలనీలో గల కోదండ రామాలయం స్వామి దేవాలయంలో సామూహిక వరలక్ష్మీ వ్రతంలో పాల్గొన్న మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ నంద్యాల జిల్లా అధ్యక్షుడు నాగమల్లేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు సామూహిక వరలక్ష్మి వ్రతాలు, సామూహిక అక్షరాభ్యాసాలు, పేదలకు వస్త్రదానాలు, విగ్రహాల వితరణ తదితర ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేస్తున్నదని నాగమల్లేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. లక్ష్మి ఇంట్లోనూ ఒంట్లోనూ కూడా ప్రవేశించాలి, ఉత్సాహము, ఉల్లాసము, చైతన్యము, ఔదార్యము ఇవన్నీ మానసిక లక్ష్మీ గుణాలు అన్నారు. ఇంట్లో కలహాలు లేకపోవట, పరివారంలో ప్రేమపూర్వక అనుబంధం, సంపదకు కొదవలేకపోవడం, విజయం, సంతృప్తి ఇవి లక్ష్మీ అనుగ్రహ స్వరూపాలుగా నాగమల్లేశ్వర్ రెడ్డి వివరించారు. సంస్కారం ద్వారా, వివేకం ద్వారా సవరించుకుంటామో అప్పుడు లభించేదే లక్ష్మీదేవి వరాలను ఇస్తుందన్నారు. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు, కృపా కటాక్షం ఎల్లవేళలా ప్రతి కుటుంబానికి ఉండాలన్నా, లభించాలన్న సదురుద్దేశంతో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ సామూహిక వరలక్ష్మీ వ్రత కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుమారు యాభై మంది పేద ప్రజలకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నాగమల్లేశ్వర్ రెడ్డి చీరలు పంపిణీ చేశారు. అనంతరం వరలక్ష్మీ వ్రతం కల్పించిన శుభ సందర్భంగా తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నాగమల్లేశ్వర్ రెడ్డి దంపతులు మరియు గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ మహాలక్ష్మీదేవి నమః. నమో నమః. నంద్యాల జిల్లా శీరివెళ్ల మండలం కోటపాడు గ్రామంలో వేంచేసుకున్న శ్రీ కోదండరామస్వామి ఆలయ మండపంలో గ్రామ ప్రజలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మీదేవి వ్రతము చేయడం జరిగినది. ఈ యొక్క సామూహిక వ్రతంలో గ్రామ ప్రజలు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా, చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరిగినది. ఈ యొక్క కోదండరామస్వామి ఆలయ సన్నది సన్నిధిలో మండపంలో శ్రీ మహాలక్ష్మి వరలక్ష్మి వ్రతం చేయడం జరిగినది. ఈ యొక్క అందరికి కూడా మహాభాగ్యం, గ్రామ ప్రజలకు అందరికీ కూడా, అందు వచ్చిన వారికి అందరికి కూడా మహాభాగ్యం. వచ్చిన వారికి మహిళలు అందరికీ కూడా పూజ తదనంతరం తర్వాత పూజా కార్యక్రమం జరిగిన తర్వాత ఈ యొక్క దాన ధర్మ ట్రస్ట్ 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 ద్వారా వచ్చిన వారి వచ్చిన మహిళలకు అందరికి కూడా వస్త్రాలు వస్త్రాలు చీరలు పూజ చే పూజ చేయడానికి శ్రీ మహాలక్ష్మీదేవి పిల్లలు ఆభరణ మొత్తం అన్నీ పుష్పాలు పూజా కార్యక్రమం అన్నీ అందరూ దాన దాన ధర్మ ట్రస్ట్ ద్వారా ఆధ్వర్యంలో శ్రీ నాగమల్లేశ్వరరెడ్డి గారు ఈ యొక్క ఆధ్వర్యంలో కూడా ఈ విధంగా పూజ చేయడం జరిగినది. దాన ధర్మ ట్రస్ట్ వారికి హృదయపూర్వక నమస్కారాలు.
రెడ్డి, దానధర్మ ట్రస్ట్ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. ఈరోజు సిరివెల్ల మండల పరిధిలోని కోటపాడు గ్రామంలో ఎస్సీ కాలనీలో గల రామాలయం నందు సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహించడం జరిగింది. దానధర్మ ట్రస్ట్ వారిచే ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇక్కడికి మహిళలంతా సామూహికంగా వచ్చి వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మన గ్రామంలో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చిన వారందరికీ కూడా ట్రస్ట్ ద్వారా చీరల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని చెప్పేసి అమ్మవారి అనుగ్రహం కూడా ఉండాలని మరీ మరీ కోరుకున్నాను. జై శ్రీరామ్.
గట్టిగా.
ఓం శ్రీ మహాలక్ష్మి దేవాయ నమః.
మహా కోదండరామ
కోదండరామస్వామి దేవాలయము, కోటపాడు గ్రామ దేవాలయం నందు మహాలక్ష్మి వరలక్ష్మి వ్రతం జరుగు జరిగినది.
శ్రీ దేవాలయం మహాలక్ష్మి జరిగింది. అందరూ మహిళలు
అందరము మహిళలము అందరము హాజరైనాము. ఇందుకు దానధర్మ ట్రస్ట్ వారు చీరలు పంపిణీ ప్లస్ మహాలక్ష్మి వ్రతం పిల్లలు మాకు పంపిణీ చేయడం జరిగినది.
దాన ధర్మ ద్వారా చేయబడింది. లక్ష్మీదేవి మాకు సంతోషంగా
మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి వ్రతాలు ఎన్నో బాగా జరుపుకోవాలి.
అలాంటి
కోటపాడు గ్రామ ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలని దానధర్మ ట్రస్ట్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
దాన ధర్మ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు. ధన్యవాదాలు.